ఈరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సార్ గారు మరియు additional SP SEB incharge Nagaraj sir గారు మరియు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారి ఆదేశాల మేరకు సమీపిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సందర్భంగా మేము గస్తీ చేపట్టి వివరాలు సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ మద్యం ఎక్కడి నుంచి తరలుతుంది అనే సమాచారం మేరకు మంత్రాలయం మండలము రాంపురం పంప్ హౌస్ దగ్గర మేము తెల్లవారుజామున మాటు వేసి తరలుతున్న సమాచారం మేరకు అక్కడ వెయిట్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు ఒక 10 బాక్సులు మద్యాన్ని తీసుకొని పోతూ మాకు పట్టుబడడం జరిగింది. వాళ్ళల్లో ఒకరు వచ్చేసి కోసిగి లిమిట్స్కి సంబంధించినటువంటి దొడ్డి బెలగల్ గ్రామానికి చెందినటువంటి శివకుమార్ అనే అతను, అలాగే తర్వాత ఇంకో అతను వచ్చేసి తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ఇతనికి బంధువే అతను. అతని పేరు వచ్చేసి నరసింహులు, అతనిది ఊరు వచ్చేసి వందవాసి గ్రామము. వీళ్ళిద్దరినీ ఇందువాసి కదా, ఇందువాసి గ్రామము. వీళ్ళిద్దరిని పట్టుకొని అరెస్ట్ చేసి రిమాండ్కు పెట్టడం జరుగుతూ ఉంది. ఒక మోటార్ సైకిల్ మొత్తం ఈ 10 బాక్సుల మద్యం విలువ సుమారుగా 85,000 ఉంటుంది అనేసి అంచనా. ప్రజలు ఎవరైనా కూడా ఇట్లాంటి అక్రమ మద్యం గురించి మాకు సమాచారం తెలియజేసినచో వారి వివరాలు గోప్యంగా ఉంచి తప్పకుండా చర్య తీసుకుంటామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. నా మొబైల్ నెంబర్ 9440902579. నా పేరు P Bhargav Reddy, SEB CI, Emmiganur.